మేషరాశి మేషలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ కాంబినేషన్లు ఉంటే మాత్రమే, జాతక చక్రంలో ఇప్పుడు మనం చెప్పే కాంబినేషన్లు ఉంటే మాత్రమే షేర్ మార్కెట్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, క్యాష్నో, జోదం ఇలాంటి వాటిల్లోకి వెళ్ళాలి. ఇవి లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిలోకి వెళ్ళినట్లయితే చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ ఇలా కనుక గ్రహాలు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో ఇలా అకస్మాత్తుగా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. అట్లీస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ వరకు కూడా మీరు అలాంటి ప్రయత్నాలు చేస్తే దారుణంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆ కాంబినేషన్లు ఏంటి అనేవి ఈ వీడియోలో చూద్దాం. ఇక మూడోది ఏంటంటే ఆల్రెడీ తెలుసో తెలియకో ఈ గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, బెట్టింగ్స్, జో ఇంకా రకరకాల జోదాల్లోకి వెళ్ళిపోయి నాశనం అయిపోయిన వాళ్ళు ఇక వీటి జోలికి వెళ్ళకూడదని ఒట్టు పెట్టుకుని జీవితంలో ఏదైనా ఉద్యోగం, వ్యాపారం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే ఏ రెమెడీలు పాటిస్తే తొందరగా సక్సెస్ అనేది వస్తుంది, ఈ ప్రెజర్స్ అనేవి తగ్గుతాయి అనే ముఖ్యమైన మూడు పాయింట్లు ఈ వీడియోని ముందుకు తీసుకొస్తాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది, నలుగురికి ఉపయోగపడేది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నలుగురికి షేర్ చేయండి.